A P D S C Telugu content. ఎంత సంపద, చదువు ఉన్నా సాటి మనిషిపై జాలి, దయ, కరుణ లాంటి మానవీయ విలువలు లేకపోతే వ్యర్థమే అనే ఇతివృత్తంతో సాగే తృప్తి పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఏమిటి? వచనం, గేయం, కథ, కథానిక. ఆన్సర్ నాలుగు, కథానిక. తోపు అనే పదం యొక్క అర్థము? సూర్యుడు, తోట, నేర్పరి, నాయకుడు. ఆన్సర్ తోట. గద్య తిక్కన అనే బిరుదుతో ప్రసిద్ధి చెందిన కందుకూరి వీరేశలింగం గారు రాజశేఖర చరిత్రము, హాస్య సంజీవిని, సతీ హితబోధినితో పాటు రచించిన మరొక గ్రంథం గుర్తించండి. ఆంధ్ర వైతాళికుల చరిత్ర, ఆంధ్ర కవుల చరిత్ర, ఆంధ్ర రాజుల చరిత్ర, ఆంధ్ర దేశీయుల చరిత్ర. ఆన్సర్ ఆంధ్ర కవుల చరిత్ర. భారతీయులందరికీ స్ఫూర్తి కలిగించిన జాతీయ జెండా రూపకర్త పింగళి వెంకయ్య గారు ఏ జిల్లాలో జన్మించారు? అనంతపురం, శ్రీకాకుళం, నెల్లూరు, కృష్ణ. ఆన్సర్ కృష్ణ. కంచర్ల గోపన్న ఏ శతాబ్దానికి చెందినవాడు? పదిహేనవ శతాబ్దం, పదహారవ శతాబ్దం, పదిహేడవ శతాబ్దం, పద్దెనిమిదవ శతాబ్దం. ఆన్సర్ పదిహేడవ శతాబ్దం. సింహగిరి వరహరి వచనాలు రచించిన కృష్ణమాచార్యుడు ఏ కాలానికి చెందినవాడు? శివకవి యుగం, తిక్కన యుగం, ఎర్రని యుగం, శ్రీనాథ యుగం. ఆన్సర్ రెండు, తిక్కన యుగం. మీదు ప్లస్ కడ ఏ సంధి? ఉకార సంధి, గసర దవాదేశ సంధి, సరళాదేశ సంధి, ప్రాతాది సంధి. ఆన్సర్ ప్రాతాది సంధి. మనుమసిద్ధి ఆస్థాన కవి ఎవరు? నన్నయ్య, ఎర్రన, తిక్కన, శ్రీనాథుడు. ఆన్సర్ తిక్కన. చంపకవతి అను పేరుగల పట్నము ఏ సమాసం? ద్విగు సమాసం, ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసం, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం, సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. ఆన్సర్ సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. భారతదేశంలోని అన్ని భాషల పాఠ్యపుస్తకాల యందు పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు రచించిన ప్రతిజ్ఞా గేయాన్ని చేర్చిన సంవత్సరం? పంతొమ్మిది నలభై ఐదు, పంతొమ్మిది నలభై తొమ్మిది, పంతొమ్మిది వందల అరవై ఐదు, పంతొమ్మిది వందల యాభై. ఆన్సర్ పంతొమ్మిది వందల అరవై ఐదు.